బసవతారక హాస్పిటల్ బాలకృష్ణ నిర్వహిస్తున్న క్యాన్సర్ హాస్పిటల్లో అన్నదానాన్ని స్వీకరిస్తున్న బీద ప్రజలకు అన్నదానం చేస్తున్న బాలకృష్ణ గారికి, నందమూరి కుటుంబ సభ్యులందరికీ మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మాట్లాడుతున్నాను. ఈ యొక్క హాస్పిటల్లో పేదలకు అన్నదానం జరుగుతుంది. చూడండి, ఇక్కడ మన స్టార్ బాలకృష్ణ బసవతారకంలో బగారన్నము, వైట్ రైస్, పప్పు, దాల్ మరియు అలాగే మంచి కూరగాయలతో చూశారు కదా ప్లేట్లో. తెలుగు సత్యం.కామ్లో ఈయన అమెరికాలో ఉంటాడంట. మరి ఇంతటి గొప్ప వ్యక్తులు రోజు 500 మందికి అక్కడ వచ్చిన పేషెంట్లకు మరి తెలియజేసుకుంటున్నాము. బసవతారక హాస్పిటల్లో క్యాన్సర్ పేషెంటు ఎవరైనా ఉంటే వాళ్ళ వెనుక వచ్చిన వాళ్ళకు అన్నం ఎలా అనే పరిస్థితి, ఆకలి అన్న పదానికి అర్థమే లేకుండా చేసిన శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జన్మదినం రోజే కాదు, 365 రోజులు ప్రతినిత్యము అన్నదానం చేసే ఏకైక వ్యక్తి మన బాలకృష్ణ. సింహంలా చూస్తున్నాడు పేదలను. నా ప్రజల జోలికొస్తే ఊరుకోను, నా జోలికొస్తే ఊరుకుంటానని అందరికీ అన్నం పెట్టి ఆదరించే ఆ యొక్క తెలుగుదేశం పార్టీని స్థాపించిన నందమూరి బాలకృష్ణ, నందమూరి తారక రామారావు, అలాగే నందమూరి ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ అందరికీ కూడా వడియాలు, పచ్చడి చూసారా, అనేక రకాల కూరలు, మంచి భోజనం మన్నన మర్యాదలతో ఎవ్వరికి ఏ విధమైన లోటుపాట్లు లేకుండా అందిస్తున్నటువంటి ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని మనం చాలా గొప్పగా ఆశీర్వదిద్దాం. ఈ యొక్క అన్నదాన కార్యక్రమం గురించి ఎంత చెప్పినా తక్కువేనని ఇక్కడ ఒక ఆమె చెప్తుంది.
అందరూ అన్నం తింటున్నారు. కొంతమందిని మరి డిస్టర్బ్ చేయకుండా వీడియో సైలెంట్గా తీస్తున్నాము. ఈ యొక్క అన్నదాన కార్యక్రమం బసవతారకంలో మీరు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎలాంటి దిగులు పడకండి. చూడండి, మరి ఈ యొక్క అమెరికా సాయంతో కూడా బాలకృష్ణ బసవతారకంలో అన్నదానం నిర్వహిస్తున్నాడు. పేదల ఆకలిని తీర్చినటువంటి మహానుభావుడు. ఇలాంటి కార్యక్రమాలు మన తెలంగాణ హైదరాబాద్లో ఉండడం మనకు గర్వకారణం. పార్టీలు ఏవైనా సరే ప్రజాసేవే ముందంటాడు మన బాలకృష్ణ. నేనున్నాను, నేను విన్నాను అన్న ఒక్క మాట ప్రజలను చాలా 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 మనసుల్లోకి వెళ్ళిపోయింది. ఏ వ్యక్తి అయినా కోరుకునేది ఆకలైతే పట్టెడన్నం. అలాంటి అన్నాన్ని బసవతారకంలో ప్రతిరోజు 500 మందికి పెట్టడం చాలా శుభ పరిణామంగా పరిగణ.